నజరేత్ అనే చిన్న పట్టణంలో మరియా అనే దేవుని భక్తురాలు ఉండేది. ఒకరోజు దేవుని దూత గబ్రియేలు
మరియమా, భయపడకు. నీ గర్భం నుంచి ఒక కుమారుడు పుడతాడు.
ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ఆయన దేవుని కుమారుడు, ప్రపంచ రక్షకుడు. మరియా వినమ్రతగా ఇలా సమాధానమిచ్చింది, ప్రభువా, నీ చిత్తం నాలో నెరవేరుగాక. గర్భవతిగా ఉన్న మరియా యోసేపుతో కలిసి నజరేత్ నుండి బేత్లెహేము వరకు పొడవైన ప్రయాణం చేశారు. మరియా అలసిపోయినా దేవుని వాగ్దానంపై విశ్వాసంతో ముందుకు సాగింది. బేత్లెహేముకు చేరుకున్నప్పుడు అన్ని ఇళ్ళు, సత్రాలు జనంతో నిండిపోయాయి. వారికి నివాసం దొరకలేదు. చివరికి ఒక చిన్న పశువుల గుడిసెలో రాత్రి గడపాల్సి వచ్చింది. అక్కడే ఆ పవిత్ర రాత్రి ప్రపంచ రక్షకుడు యేసుక్రీస్తు జన్మించారు. మరియా ఆయనను చిన్న బట్టల్లో చుట్టి గడ్డి పరకలతో నిండిన చెక్క మేడలో పరుండబెట్టింది. పశువుల మధ్య, గుడిసెల్లో, కాని ఆ స్థలం దివ్యకాంతితో నిండిపోయింది. బయట పొలాల్లో గొర్రెల కాపరులు రాత్రంతా కాపలా కాచుతూ ఉండగా ఓ వెలుగుల మధ్య దేవదూతలు ప్రత్యక్షమై ఇలా ప్రకటించారు, భయపడకండి, ఈరోజే దావీదు పట్టణంలో మీకోసం రక్షకుడు జన్మించాడు. ఆకాశం అంతా దేవదూతల స్తోత్రగానం వినిపించింది. దేవునికి మహిమ, భూమికి శాంతి. దూర తూర్పు దేశాలలోని జ్ఞానులు కూడా ఒక ప్రత్యేక నక్షత్రాన్ని చూశారు. అది రక్షకుడి జననం సంకేతమని తెలుసుకున్నారు. ఆ నక్షత్రాన్ని అనుసరిస్తూ ప్రయాణించి శిశు యేసును కనుగొని నమస్కరించారు.
We humbly present these gifts to you, born King of the Jews.
బంగారం, గంధెను ముర్రు వంటి బహుమతులు సమర్పించారు.